భారతీయుల ఆరాధ్య ప్రాణి, దైవ సమానం అయిన గోవు ఒక జంతువు మాత్రమేనని, పూజించనవసరం లేదని, గోవుకు అంత ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదన్నట్టుగాను ఒక హిందూ ప్రచారకర్త హోదాలో యావత్ హిందూ సమాజం యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎందరెందరికో వీడియో సందేశాలతో ప్రచారం చేయడం వెనుక గరికపాటి సొంత ప్రయోజనం దాగి ఉందని, ఒక శాస్త్రవేత్త గోవును జంతువు అని సంబోధించడం పరిపాటేనని, హిందూ పవిత్ర మూలాల ఖ్యాతిని యావత్ ప్రపంచానికి తెలియజేయాల్సిన హోదాను అనుభవిస్తూ గోవు జన్మను అవమానించే దిశగా గరికపాటి అనవసర వ్యాఖ్యలు చేయడంలో ఆంతర్యం ఏమిటని, గరికపాటి ఉపన్యాసాలతో మతోన్మాద అంతర్యుద్ధాలు సంభవించే ప్రమాదాలు ఉన్నాయని, గరికపాటి ఉపన్యాసాలు వింటున్న వారిలో ఆధ్యాత్మికత, దేశభక్తి సన్నగిల్లుతుందని, రామాయణ మహాభారత పవిత్రతను సైతం వ్యంగ్యంగా సంబోధిస్తూ ఆ చరిత్ర గొప్పతనాన్ని సమాజంలో చులకన చేస్తూ ఉన్నారని, సీతమ్మ వారిని, సీతారాముల వారిని, రాముడు, లక్ష్మణ ఇతర దేవతా మూర్తుల్ని సైతం ఏకవచనంతో సంబోధిస్తూ హిందూ ధర్మం యొక్క పవిత్రతను భ్రష్టు పట్టిస్తున్నారని, ఈ తరహా గరికపాటి వంటి వారి కారణంగా కొన్ని సినిమాల్లోనూ వీధి నాటకాల్లోనూ రామాయణ మహాభారతం యొక్క గొప్పతనాన్ని వ్యంగ్యంగా చూపిస్తూ హిందూ ధర్మాన్ని చులకన చేస్తూ ఉన్నారని, హిందూ ధర్మంలో గోవుకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, అలాంటి గోమాతను జంతువుగా సంబోధిస్తూ కాషాయాలకు చులకన చేయడం గరికపాటికి తగదని ఆయన హితవు పలికారు.
గారే చెప్పారు. గరికపాటి నరసింహారావు గారికి ఏం తెలుసు, నీకేం తెలుసు? ఈ భారతదేశంలో గోవుకి మతం లేదు, కులం లేదు. దురదృష్టం ఏంటంటే మీకున్నటువంటి కులపిచ్చి, మత పిచ్చి పవిత్రమైనటువంటి గోమాతకు కూడా మీరు తీసుకొచ్చి అంటగలుగుతున్నారు. కానీ గోవుని మీరు పవిత్రంగానే ఉంచండి. ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి ఒక పవిత్రమైనటువంటి ప్రాణి. ఆ ప్రాణిని మీరు స్వలాభం కోసం, మీరు బ్రతకడం కోసం ఈరోజు పొల్యూట్ చేస్తున్నారు సొసైటీని. అందుకని గరికపాటి నరసింహారావు గారికి మేము చెప్పేటటువంటి ఒకటే, మీకు ఒక మంచి ప్రవచనాలు చెప్పేటటువంటి ఆలోచన ఉంటే చెప్పండి. అందుకని హిందూ ముస్లిమ్స్కి అలాగే ఇతర మతస్థుల మధ్య మీరు వివాదాలు సృష్టించే విధంగా ఈ మధ్యకాలంలో లవ్ జిహాద్ అని ఒక ఉన్మాద చర్యల్ని ఆ అండర్ కరెంట్ నడుస్తుంది. దాన్ని చాలా మంది చెప్తున్నారు, లవ్ జిహాద్ అంటే ఉగ్రవాద ఉద్యమాల్లో ఒక భాగం, ఈ మతం వాళ్ళని ప్రేమించండి, ఆ మతం వాళ్ళని ప్రేమించండి అని. అలాగే ఈ గరికపాటి నరసింహారావు గారు చెప్తున్నటువంటిది కూడా ఆధ్యాత్మిక ఉగ్రవాదం కింద కనబడుతుంది. అందుకని ఖచ్చితంగా అతను మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ సమాజం నుంచి గట్టిగా ఒక ప్రతిఘటన ఎదురవుతుందని గరికపాటి వారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక ధర్మంలో నుంచి ఉద్భవించినటువంటి ఈ సమాజం, భారతీయ సమాజం, ఈ సమాజంలో మెజారిటీ పర్సన్స్ హిందూ ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు. అలాగే ఇతర మతాలను కూడా నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు. మీ ఉపన్యాసాలు మతోన్మాద ఉన్మాదం కింద మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉండకూడదు. ఆ గోవు ఏం చేసింది? ఒక పవిత్రమైనటువంటి ధర్మపీఠం మీద కూర్చొని యజ్ఞోపవేతం వేసుకొని దోవతి కట్టుకొని చక్కటి నామం పెట్టుకొని చెప్పేటటువంటి ఆ నోటితో వచ్చేటటువంటి మాటలు అవా?
అందుకని గరికపాటి వారు మీ ఉపన్యాసాలని కాస్త మార్చుకోండి. అలాగే రామాయణ మహాభారతాలను కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. దానివల్ల ఏంటంటే పిల్లల్లో ఒక వ్యతిరేకత ఏర్పడుతుంది. రాముడు దొరికేశాడు, కర్ణుడు దొరికేశాడు, భీష్ముడు వదిలేశాడు, పోరా భీష్మ తిండిపోతూ, ఇవాళ నువ్వు ఆ ధర్మపీఠం, ఆ పవిత్రమైనటువంటి ఒక ధర్మం అని నువ్వు క్రియేట్ చేసుకొని దాని ద్వారా చెప్పేటటువంటి రామాయణ మహాభారతాల కోసం చెప్పేటటువంటిది అదా. కానీ గౌరవం, విలువలు ఉన్నటువంటి ఉపన్యాసాలని భారతీయులు ఆస్వాదిస్తారు. ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా గరికపాటి వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తుంది.
గరికపాటి తెలుసుకుని మాట్లాడుతున్నారు, తెలియకుండా మాట్లాడుతున్నారు.
ఇది ఉన్మాదం అండి. ఒక స్థాయికి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక రకమైనటువంటి మా అహంభావం పెరిగిపోద్ది. నాకు మించినటువంటి వ్యక్తి లేడు అనే ఒక అహంభావం, ఆ అహంభావంతో మాట్లాడుతున్నాడు అతను. ఇప్పుడు ఎవరినైనా సరే ఈరోజు నువ్వు ధర్మాన్ని నమ్ముకున్నటువంటి, హిందూ ధర్మాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నావు. అలాంటి బ్రతుకుతున్నటువంటి వ్యక్తి రామాయణ మహాభారతాల కోసం వ్యంగ్యంగా మాట్లాడితే సీతమ్మ వారిని సీతమ్మ వారే అనాలి. నువ్వు ఆ బైబిల్ని వాళ్ళు ఎవరో కించపరుచుకొని మాట్లాడరు, ఖురాన్ని వాళ్ళు ఎవరో కించపరుచుకొని మాట్లాడరు. నువ్వు భగవద్గీత సాక్షిగా భగవద్గీత మీద బ్రతుకుతున్నారు మీరు. మీరు మాట్లాడేటటువంటి మాటల విధానం ఈరోజు సమాజాన్ని వక్రీకరించే విధంగా ఉంటుంది, భావితరాలు గాడి తిప్పే విధంగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా గరికపాటి వారి విధి విధానాలు ఆయన ఉపన్యాసంలో విలువలతో కూడినటువంటి, గౌరవ మర్యాదలతో కూడినటువంటి విధంగా ఆయన యొక్క ఉపన్యాసం ఉండాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని సజెస్ట్ చేస్తాం.